హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇడ్లీ వేసుకోవాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. వర్కింగ్ ఉమెన్స్కైనా సరే లేదా రూమ్స్లో ఉండి జాబ్ చేసుకునే వాళ్ళకి కూడా ఈ పౌడర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ పౌడర్ ఉంటే చాలు, అప్పటికప్పుడు మనం ఇడ్లీ తయారు చేసుకోవచ్చు. మనం ఒక 5-6 గంటలు పప్పు నానబెట్టి రుబ్బుకుని ఇడ్లీ వేసుకుంటే ఎలా ఉంటుందో ఈ పౌడర్తో కూడా సేమ్ మనకి అదే టేస్ట్ వస్తుంది, అంత మెత్తగానే కూడా ఉంటాయి. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక దలసరిగా ఉండే మూకుడు పెట్టేసుకుని అడుగు మందంగా ఉండేది ఒక కప్పు వరకు మినపగుళ్ళు వేసుకుని మంటని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఒక 5-6 నిమిషాలు వేయించుకోవాలి. కలర్ మారకూడదు, కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. మనం ఇలా వేపడం వల్ల మనకి 6 నెలల వరకు నిల్వ ఉంటుంది పౌడర్ అనేది. చూడండి, ఒక 5 నిమిషాలు వేయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. తర్వాత అదే కప్పుతోటి ఒక అరకప్పు వరకు దలసరిగా ఉండే అటుకులు తీసుకుని వేసుకోవాలి. పల్చటి అటుకులు కాకుండా మందంగా ఉండే అటుకులు తీసుకుని ఇవి కూడా ఒక 2-3 నిమిషాలు వేయించేసుకుని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇవి ఇప్పుడు మనకి చల్లారిపోవాలి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మనం మినపగుళ్ళని వేయించి ఇలా పొడి చేసుకుంటే కనుక మనకి మెత్తని పౌడర్లాగా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఒక జల్లెడ తీసేసుకుని జల్లించేసుకోవాలి. అటుకులు మినపగుళ్ళు కూడా ఇలా జల్లించేసుకుని మెత్తని పౌడర్ లాగా ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఈ పౌడర్ని మనం ఎయిర్ టైట్ డబ్బాలో కానీ బాటిల్లో కానీ గాజు బాటిల్లో కానీ వేసి పెట్టుకుంటే కనుక మనకి 6 నెలల పైనే నిల్వ ఉంటుంది. అప్పటికప్పుడు ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు మనం పప్పు అది నానబెట్టుకోవడానికి టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇడ్లీ వేసుకోవాలంటే కనుక ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈ పౌడర్ తోటి మనం ఇడ్లీ ఎలా వేసుకోవాలో కూడా, పిండి ఎలా నానబెట్టాలో కూడా చూద్దాము. మనకి ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకోవాలి. ఇది మనం రేపు ఇడ్లీ వేసుకోవాలంటే నైట్ నానబెట్టేసుకుంటే కనుక మనకి బాగా పెర్మెంట్ అవుతుంది. లేదు అప్పటికప్పుడు వేసుకోవాలంటే కనుక మనం వాటర్ వేసుకునే బదులు పెరుగు వేసి కలుపుకోవాలి. అప్పుడు మనం అప్పటికప్పుడు వేసుకున్నా కూడా పులుసునట్టు వస్తుందన్నమాట. ఒక కప్పు ఈ పౌడర్కి ఒక 2 కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకుని నానబెట్టుకోవాలి. నానబెట్టేసుకుని ఇది ఒక కప్పు వాటర్ పోసుకుని ముందు కలిపేసుకోవాలి. వాటర్ చూసుకుని కలుపుకోవాలి. ఒక 2 కప్పుల వరకు పడుతుంది వాటరు. 2 కప్పులు లేదా కప్పున్నర వరకు పడుతుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవాలి.
ముందు ఉండలు లేకుండా బాగా కలిపేసుకుని చేత్తో కలుపుకుంటే కనుక మనకి ఉండలు ఏమీ లేకుండా మొత్తం మెత్తగా అవుతుంది. తర్వాత ఇడ్లీ రవ్వ కూడా ఒక 2 సార్లు కడిగేసుకుని దీనిలో కలిపేసుకోవాలి. ముందు మనకి ఇడ్లీ రవ్వ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కానీ మనకి ఇడ్లీ నానేసరికి కరెక్ట్గా సరిపోతుంది. 2 కప్పుల రవ్వ, కప్పు పౌడర్కి ఒక 2 కప్పుల రవ్వ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి చేతితో మనం బాగా కలిపేసుకుని చూడండి, ఈ విధంగా చేతితో ఇలా కలిపినట్లయితే కనుక మనకి బాగా పెర్మెంట్ అవుతుందన్నమాట. బాగా పులుస్తుంది, పొంగుతుంది పిండి అనేది. ఈ విధంగా కలిపేసుకుని మనం ఓవర్ నైట్ ఉంచేసుకోవాలి. చూడండి, మార్నింగ్ కల్లా బాగా పెర్మెంటేసినవి చూడండి పైకి వచ్చింది కదా, మనం కలిపేసరికి సగానికి ఉంది. చూడండి, రవ్వ కూడా బాగా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ వేసేసుకుని మనం ఇడ్లీ పెట్టేసుకోవడమే. మనం పప్పు నానబెట్టి రుబ్బిన పిండి ఎలా ఉంటుందో, ఎలా పెరిమెంట్ అవుతుందో సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది. చూడండి, తెలుస్తుంది కదా. తర్వాత మనం ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో సేమ్ అలా పెట్టేసుకోవడమే. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇడ్లీ ఉడకబెట్టేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇడ్లీ అనేది తీసుకుంటే కనుక మనకి విరిగిపోకుండా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది. ఒక 5 నిమిషాలు ఆగి తీసుకోవాలి ఇడ్లీ ఉడికిన తర్వాత. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. కరెక్ట్గా మనం వేసిన రవ్వ కూడా కరెక్ట్గా సరిపోయింది, దూదుల్లాగా మెత్తగా ఉంటాయి. చూడండి, చూస్తేనే తెలుస్తుంది కదా. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.